డెల్టా హాస్పిటల్లో ప్రపంచ స్థాయి హెర్నియా ఆపరేషన్లను అందుబాటులోకి తెచ్చామని, ఈ ఆపరేషన్లను ఈ నెల 27న డెల్టా హాస్పిటల్లో వర్క్షాప్ను జాతీయ స్థాయి నిపుణులతో ఉపన్యాసాలు, లైవ్ ఆపరేషన్లు నిర్వహిస్తున్నామని డాక్టర్ రిమ్మలపూడి నితిన్, డాక్టర్ భాస్కర్ చౌదరిలు తెలిపారు. ఈ సందర్భంగా డెల్టా హాస్పిటల్లో ప్రపంచ స్థాయి హెర్నియా శస్త్రచికిత్సలను అందుబాటులోకి తెచ్చామని, ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ గురించి ఉమ్మడి గోదావరి జిల్లాల సర్జన్స్కి వివరించేందుకు ఈ నెల 27 ఆదివారం నాడు వర్క్షాప్ నిర్వహిస్తున్నట్లు robotic laparoscopic surgeon, workshop organising secretary doctor Nitin Rimmalapudi తెలిపారు. శనివారం సాయంత్రం హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ are Bhaskar చౌదరితో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ భాస్కర్ చౌదరి, నితిన్ మాట్లాడుతూ, డెల్టా హాస్పిటల్స్, అపెక్స్ హాస్పిటల్స్ శస్త్రవైద్య రంగంలో నూతన సాంకేతికతను అందించడంలో ముందుండడం గర్వంగా భావిస్తున్నామన్నారు. రాజమండ్రిని శస్త్రచికిత్సలో ఒక ప్రముఖ కేంద్రంగా అభివృద్ధి చేయడం తమ లక్ష్యంగా ఆయన పేర్కొన్నారు. జనరల్ ఆపరేషన్, లాప్రోస్కోపిక్ ఆపరేషన్ ఏదైనా సరే నొప్పి నివారణ, వీలైనంత త్వరగా రికవరీ అయ్యి ఇంటికి వెళ్లి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం వంటి విషయాలకు ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు.
నా పేరు డాక్టర్ నితిన్. నేను ఒక రోబోటిక్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ని. నా మెయిన్ స్పెషాలిటీ వచ్చి హెర్నియా అండ్ బేరియాట్రిక్ సర్జరీస్ అన్నమాట. ఈరోజు మనం 27th జూలైన మనం డెల్టా హాస్పిటల్లో సర్జ్ ఎక్స్పీరియన్స్ ఏడబ్ల్యూఆర్, అంటే అబ్డామినల్ వాల్ రీకన్స్ట్రక్షన్ మీద ఒక లైవ్ ఆపరేటివ్ వర్క్షాప్ కండక్ట్ చేయడం జరుగుతున్నది. దీనికి మనకి సుమారుగా మోర్ దెన్ 400 రిజిస్ట్రేషన్స్ వచ్చినాయండి. దీనికి ఈ టైప్ వర్క్షాప్స్ ఇదివరకు ఓన్లీ హైదరాబాద్, ఢిల్లీ, బాంబే ఇటువంటి వాటి చోట్ల మాత్రమే ఉండే అనమాట. నేను నేర్చుకున్నాన్ని కూడా అక్కడికి వెళ్ళి నేర్చుకోవడం అన్నది జరిగింది. ఇది ఇప్పుడు డెల్టా హాస్పిటల్లో పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఏడబ్ల్యూఆర్ అనే డిపార్ట్మెంట్ ఇది చాలా specialized part of general surgery. ఇది ఇప్పుడు వరకు మెట్రో సిటీస్లో తప్ప ఎక్కడా ఉండేది కాదు. ఇప్పుడు రాజమండ్రిలో కూడా only Delta hospitals and Apex హాస్పిటల్స్లో మాత్రమే ఇంత అడ్వాన్స్డ్ ఏడబ్ల్యూఆర్ ప్రొసీజర్ జరగడం అన్నది జరుగుతున్నాయి. ఈ ఒక్క సైంటిఫిక్ నాలెడ్జ్ని చుట్టూరా ఉన్న సర్జన్స్ ఫ్రాటర్నిటీలో అందరికీ డిసిమినేట్ చేసి అందరికీ ఒక సిఎంఈ ప్రోగ్రామ్ చేయాలన్నదే మెయిన్ ఉద్దేశం అన్నమాట. ఇందులో మేము five cases live demonstration జరగడం, లైవ్గా సర్జరీస్ చేసి చూపించడం అనేది జరుగుతుంది అనమాట. అందులో ఫస్ట్ వచ్చి హైటస్ హెర్నియా, తర్వాత అడ్వాన్స్డ్ ఇంగ్వైనల్ హెర్నియా, దాని తర్వాత ventral and complex incision hernias అన్ని కూడా రిపేర్ చేసి లైవ్ సర్జరీ చేయడం జరుగుతుంది. దీనికి వచ్చి ఫ్యాకల్టీ మెంబర్స్, అంటే వచ్చే టీచర్స్ అందరూ కూడా నేషనల్ ఫ్యాకల్టీ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా డాక్టర్ జిగ్నేష్ గాంధీ అని ముంబై నుంచి, డాక్టర్ గ్యాన్ సౌరభ్ అని చెప్పి ఢిల్లీ లేడీ హార్డింగ్ హాస్పిటల్ నుంచి రావడం జరుగుతుంది అనమాట.
సర్జ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పి ఇప్పుడు We are starting this program. రేపు ఉంటుంది, రేపు స్టార్ట్ అవుతుంది. ఈ ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో, అంటే కంబైన్డ్ ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో ఉన్న జనరల్ సర్జన్స్ని, గైనిక్ అండ్ ఆబ్స్టెట్రిక్స్ డాక్టర్స్ మాత్రమే పిలుస్తాం. ఎందుకంటే వాళ్ళు నెంబర్ ఆఫ్ కేసెస్ వాళ్ళు ఎక్కువ చూస్తారు. వాళ్ళలో చాలామంది ఆపరేషన్ చేస్తారు. హెర్నియా పాత పద్ధతుల్లో మీలో కొంతమంది, చాలామంది తెలుసు. ఇలా కోసి గజ్జల్లో చాలామందికి ఉంటుంది, లేడీస్ జెంట్స్కి ఆపరేషన్ చేసిన చోట బొడ్డు దగ్గర లేడీస్కి ఉంటుంది. అది ఓపెన్ చేసి చేసేవారు. ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ 20-15 ఇయర్స్ నుంచి ల్యాప్రోస్కోపీ చేస్తున్నారు దాన్ని చాలామంది. Last 6 to 7 years, 8 years నుంచి యాంటీరియర్ వాల్ రీకన్స్ట్రక్షన్ అని చెప్పి ఇంకా advanced procedure. This is done only very few centers in Andhra Pradesh. We are luckily and we are proud, మన we are one of the foremost leading centers in this area. దీని అడ్వాంటేజ్ ఏంటంటే, ఇందాక ఎవరో టైం ఎంత పడుతుంది ఆపరేషన్కి అని చెప్పి ఒక క్వశ్చన్ లేవదీశారు. యాజ్ సర్జన్స్ ఏంటంటే ఎంతసేపు పడుతుంది అన్నది దానికి మేము అలా ఇంపార్టెన్స్ ఇవ్వము. రిజల్ట్ ఎలా ఉంటుంది, ఎలా చేయగలిగాము, పేషెంట్కి పెయిన్ స్కోర్ ఎక్కువ ఉందా, ఆపరేషన్ పెయిన్ స్కోర్ తక్కువ ఉందా, రికవరీ టైం ఏంటి, నార్మల్ వర్క్ చేసుకోవడానికి ఎంత టైం పడుతుంది, అవన్నీ కూడా చూస్తాం. ఓపెన్ సర్జరీకి ల్యాప్రోస్కోపిక్ సర్జరీకి that makes the major difference. Open సర్జరీలో మీకు పెయిన్ స్కోర్ 8 ఉంటే, 8 టు 9 ఉంటే, 9 పాయింట్స్ ఉంటే, ల్యాప్రోస్కోపీలో 2 టు 3 పాయింట్స్ మాత్రమే ఉంటుంది. That only first 6 hours. Pain score ఎన్ని కొద్ది ఏంటంటే 24 అవర్స్ ఆల్మోస్ట్ 1 అయిపోతుంది ల్యాప్రోస్కోపిక్ సర్జరీలో. ఓపెన్ సర్జరీలో 24 అవర్స్ నుంచి 48 అవర్స్ వరకు 3 టు 5 దాకా ఉంటుంది. So these are all major impacts అన్నమాట. పెయిన్ ఎక్కువ అయిపోతుంది, పేషెంట్ రికవరీ స్లో అయిపోతుంది. ఎవరికైనా పెయిన్ వచ్చే కొద్దీ పేషెంట్కి రికవరీ స్లో అవ్వడం, అందులో కొన్ని కార్టికోస్టెరాయిడ్స్ ఎక్కువ రావడం, బాడీలో చేంజెస్ రావడం ఇవన్నీ జరుగుతాయి. దానివల్ల ఓవరాల్గా కూడా లాంగ్విటీ ఆఫ్ రికవరీ పెరిగిపోతుంది. మూడో పాయింట్ మన ప్రెస్ సోదరులు అడిగింది ఏంటంటే, హెర్నియాలో టైప్స్ ఏంటి అని. హెర్నియాలో టైప్స్ ఇంగ్వైనల్ హెర్నియా అంటారు, గజ్జల్లో గిలక వస్తుంది. అది మగవాళ్ళకి మోస్ట్ కామన్. తర్వాత బొడ్డు దగ్గర వస్తుంది. అది కొన్ని కమ్యూనిటీస్లో, ఎస్పెషల్లీ వైశ్యాస్ కమ్యూనిటీస్లో కూర్చుని ఎక్కువ పనిచేసే వాళ్ళని, తర్వాత లేడీస్లోనే కామన్. మూడు నాలుగు నెక్స్ట్ కామన్ ఇన్సిషనల్ హెర్నియా. అంటే ప్రీవియస్గా ఆపరేషన్ అయిన పేషెంట్స్కి అక్కడ కుట్లు విడిపోయి ఆ కుట్లు ఇన్ఫెక్షన్ కావడం, చోటు సరిగ్గా ఆపరేషన్ చేయకపోవడం, ప్లస్ మనిషి లావ్ అయిపోవడం, పొట్ట వచ్చేయడం, బాగా మనిషి అబ్డామిన్ సాగిపోవడం వల్ల ఇన్సిషనల్ హెర్నియాస్ వస్తాయి. ఈ మూడు మోస్ట్ కామన్ థింగ్స్, ఈ మూడు నాలుగు.
ఈ నాలుగాటికి కూడా లాప్రోస్కోపీ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు. రెండోది ఏంటంటే, లాప్రోస్కోపీలో కూడా రెండు మూడు రకాలు ఉంటాయి. యాంటీరియర్ వాల్ రీకన్స్ట్రక్షన్, మేము ఇప్పుడు చేయబోయేది, డెమాన్స్ట్రేషన్ చేయబోయేది అబ్డామినల్ వాల్ రీకన్స్ట్రక్షన్ అంటారు. అంటే అబ్డామన్లో ఏడు పొరలు ఉంటాయి: చర్మం, ఫ్యాటు, ఫేషియా, మజిల్స్ అని చెప్పి. పెరిటోనియం అని ఆఖరి పొర, దాని కింద పేగులు అయి ఉంటాయి. ఇన్ని రోజులు ఎలా చేసేవారంటే, ఆ పేగులకి పెరిటోనియంకి మధ్యలో ఇలా మెష్ చేసేవారు. అది మళ్ళీ పేగులు ఇలా అతుక్కోవడం, ఇటువంటి కాంప్లికేషన్స్ అయ్యి వస్తాయి. దాన్ని ఐపామ్ అంటారు. మీకు చాలామంది, అందులో కొంతమందికి మీకు తెలిసిన వాళ్ళకి ఐపామ్ అనేది చాలామందికి గుర్తుండే.